మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం పరిధిలోని తునికి గ్రామంలో శ్రీ నల్ల పోచమ్మ గుడి హుండీ లెక్కింపులో 5 నెలల 8 రోజులకు గాను హుండీ ఆదాయం మొత్తం 5,98,690 రూపాయలు వచ్చింది. ఈ లెక్కింపులో భాగంగా శ్రీ నల్లపోచమ్మ ఆలయ committee assistant commissioner Chandrasekhar, EO Rangarao, assistant Venkatreddy, సిబ్బంది రాజు అశోక్, చైర్మన్ అభ్యర్థి తాళ శ్రీనివాస్ రెడ్డి, ఆలయ కమిటీ డైరెక్టర్లు ప్రభాకర్ చారి, అబ్బూరి మహేష్, మాజీ చైర్మన్ చల్ల మల్లేశం, గ్రామ పెద్దలు మాజీ ఎంపీటీసీ అంజయ్య, మాజీ ఉప సర్పంచ్ కొడంగల్ రెడ్డి, ఆలయ పూజారులు శివప్ప, రాజేష్, విఘ్నేశ్వర్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దేవాదాయ శాఖ శ్రీయుత సహాయ కమిషనర్ గారి ఆధ్వర్యంలో మరియు పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో ప్రెస్, గ్రామ పెద్దల సమక్షంలో హుండీ ఇప్పి లెక్కించడం జరిగినది. ఇట్టి హుండీలో ఆదాయము 5,98,690 రూపాయలుగా వచ్చినవి. ఇట్టి అమౌంట్ను దేవస్థానం ఖాతాలో జమ చేసి దేవాలయం అభివృద్ధికి కృషి చేస్తామని తెలుపుతున్నాను. ఇట్టి హుండీ ఆదాయం రోజులు 168 రోజులుగా తెలపడమైనది. ఓకే, 162.
చెప్తా.